రాష్ట్ర మాజీ మంత్రి కేసీఆర్ కుమారుడు కేటీఆర్ జన్మదిన సందర్భంగా కోదాడలో ఆయన జన్మదిన వేడుకలు మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మల్లయ్య యాదవ్ నివాసంలో కేక్ కట్ చేసి కేటీఆర్ స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం కొమరబండ గ్రామంలో మాజీ కౌన్సిలర్ మామిడి రామారావు ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు నిర్వహించి గ్రామానికి చెందిన జూలైలో పుట్టిన పదిహేను మంది చిన్నారులకు ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల చొప్పున పోస్టాఫీస్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ పాస్బుక్లను వారి తల్లిదండ్రులకు అందించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Long live! జై కేటీఆర్, జై కేటీఆర్.
ఇటు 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 ఇటు. ఆ, అట్లే అట్లే ఉండాలి. ఆ, అది ఫోటో ఇప్పుడు వచ్చింది.
తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుత్రరత్నం అయినటువంటి మనందరి భవిష్యత్తు ఆశాకిరణం, ఆయన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మనం ఆ, కళ్ళలో ఒత్తిడి పెట్టుకుని ఎదురు చూస్తున్నటువంటి మన ప్రియతమైన నాయకుడు కల్వకుంట్ల తారక రామారావు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి బొల్లం మల్లయ్య యాదవ్ గారి యొక్క ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ టౌన్ అధ్యక్షులు నయీం గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో మనం ఉన్న పరిస్థితిలో ఈరోజు మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి మరి సంవత్సరం సంవత్సరంన్నర అవుతున్న కాలంలో మరి ఎలాంటి పురోగతి లేదు. తెలంగాణ తెలంగాణ ఎలాంటి పురోగతి లేకపోగా మరి మన నాయకులపై ఎలాంటి అవమానాలు, ఎలాంటి నిందలు, ఎలాంటి మరి కార్యక్రమాలు చేస్తూ మనల్ని అడుగడుగునా మరి అవమానిస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. అయినప్పటికీ ఎలాంటి అవమానాలకు, ఎలాంటి ఒత్తిళ్లకు, ఎలాంటి చీత్కారాలకు తల ఒగ్గకుండా వెన్నుచూపని వీరుడిలా, ధీరుడిలా ఈరోజు పార్టీని ముందుకు నడిపిస్తున్నటువంటి కేటీఆర్ గారి యొక్క నాయకత్వంలో మనం ముందుకు కొనసాగుతున్నాం. ఆయన నాయకత్వాన్ని మనందరం కూడా ఆదర్శంగా తీసుకొని రాబోయే రోజుల్లో కోదాడ పట్టణంలో కానీ, ఈ కోదాడ నియోజకవర్గంలో కానీ మన ప్రియతమ నాయకులు, కోదాడ నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, మరి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి బొల్లం మల్లయ్య యాదవ్ గారి యొక్క నాయకత్వంలో, ఆయన మార్గదర్శకంలో మనందరం ప్రయాణం చేసి రాబోయే కాలంలో పార్టీ బలోపేతం కోసమే కాకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో మన సత్తా చాటాలని ఇప్పుడు ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు పెడతారా, ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పటం కోసం రెడీగా ఉన్నారు. కాబట్టి మనందరం కూడా ప్రజలందరికీ సహకరిస్తూ రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసే దిశలో ముందుకు సాగాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి.
ఎన్ని వస్తే అన్ని వస్తే రాని, ప్రతిసారి గెలవాలనేం లేదు. పోయినసారి మనం గెలిచినాం, వాళ్ళకి డిపాజిట్లు కూడా రాని కొన్ని స్థానాలు ఉన్నాయి. ఈసారి మనం గెలవనంత మాత్రాన గెలిస్తే ప్రజల అభిమానం ఉంటే డెఫినెట్గా గెలుస్తాం. ఎంతో మంది మహానుభావులు ఓడిపోయినప్పుడు, ఇందిరాగాంధీ ఓడిపోయినప్పుడు, రామారావు ఓడిపోయినప్పుడు వాళ్ళ మీద పోటీ చేసిన వాళ్ళు సామాన్యులు, వాళ్ళతో పోటీ పడే శక్తి కూడా ఉన్నోళ్ళు కాదు. కానీ ఇందిరాగాంధీని ఓడించిన ఆయన ఉన్నాడు, ఎన్టీ రామారావుని ఓడించిన ఆయన ఉన్నాడు, మన రేవంత్ రెడ్డిని ఓడించిన ఆయన ఉన్నాడు. ఈ రకంగా అనేక మంది రాజకీయాలలో కేవలం పైసలు ఒకటే ప్రాధాన్యత కాదు, అక్కడున్న సమీకరణాలను బట్టి ప్రజలు ఓట్లేస్తారని చెప్పడానికి గతంలో ఎన్నో అనుభవాలు, నిదర్శనాలు ఉన్నాయి. ఆ క్రమంలోనే రేపు పార్టీ జెండా భుజాన వేసుకొని పార్టీ ఆదేశాలే శ్వాసగా బతికేటోళ్ళు ఉన్న కరడుగట్టిన కార్యకర్తలకే అవకాశం ఇవ్వండి. ముప్పై ఐదు ముప్పై మందికి మనకు దొరుకుతుంది. గెలిపించటానికి గెలవటానికి చేయాల్సిన ప్రతి ప్రయత్నం ప్రతి కార్యకర్త నడుము బిగించి చేద్దాం. తప్పకుండా ప్రజలు ఆదరిస్తే మనం ఏం పైసలు అనేది అవసరం లేదు. ప్రజలు ఆదరించినప్పుడు మనం ఎన్ని పైసలు పెట్టినా వృధా అని అనేది గత ఎన్నికలలో రుజువైంది, అంతకుముందు అనేక సందర్భాలు రుజువైనాయి. కాబట్టి మీరు ఆర్థికంగా శక్తి ఉన్నోడు ఇప్పటికిప్పుడు ఏదో ఉరికొస్తాడు. మీరు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే మీ వార్డులలో రేపు జరగబోయేది కూడా చెప్తున్నాను నేను. అన్న, మేము అందరం పనిచేస్తాం, ఏం ఇబ్బంది లేదు. పోయినసారి కూడా జరిగింది నాకు అనుభవాలు. మేమందరం పనిచేస్తాం, మేమందరం సిద్ధంగా ఉన్నాం, కానీ మా దగ్గర లేవు డబ్బులు. ఇగో పలానా ఆయన కొంచెం డబ్బులు పెడతా అంటుండే, ఈయన కీరు మేము గెలిపించుకొని వస్తామని చెప్పి మళ్ళీ మీరే వస్తారు. ఆ తప్పిదం మీరు చేయకండి, నన్ను కూడా తప్పు.
ఎందుకంటే గతంలో రాష్ట్రంలో పైనుంచి కింది దాకా కండువాలు మార్చే కార్యక్రమాల్లో భాగంగా ఏ పార్టీ అయినా పర్వాలేదు తీసుకోండి అని చెప్పానంటే మనం ఏదో మడిగట్టుకున్నట్టు కూర్చుంటే బాగుండదు, అక్కడ చేస్తున్న కార్యక్రమాన్ని మనం కూడా కొనసాగింపుగా మన నియోజకవర్గంలో కూడా చేయాలని చెప్పేసి అని అంటే వేరే వాళ్ళు లైన్ కట్టారు, కండువాలు కప్పారు, పంపు ముంచారు, పోయారు. ఈరోజు అనుభవిస్తున్నారు, దానికి పెద్ద విషయం ఏం కాదు. కానీ అటువంటి మళ్ళా తప్పిదాలు కాకుండా పునరావృతం కాకుండా చూసుకునే ప్రయత్నం మనం చేద్దాం. గెలిపోవటం రాజకీయాలలో సహజమే. గెలిచినంత మాత్రాన పెద్ద పొంగిపోయేది లేదు, ఓడిపోయినంత మాత్రాన కుంగిపోయేది లేదు. ఇవాళ కేసీఆర్ గారిని పోగొట్టుకోవటం అనేది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు చేసుకున్న దురదృష్టంగా భావిస్తున్నారు. వేరే రాష్ట్రం వాళ్ళు ఎవరైనా పొరుగు రాష్ట్రాల వాళ్ళు మనకి హైదరాబాద్ కానీ తెలంగాణలో కానీ అవపడితే అయ్యో ఏంది తెలంగాణ వాళ్ళు ఎందుకు ఆలోచించలేదు, కేసీఆర్ గారు లాంటి పరిపాలనా దక్షకుణ్ణి ఇంత ఆర్థిక పురోగతి సాధించిన ఒక నాయకుడిని ఎందుకు పోగొట్టుకున్నారు అనేది ఈరోజు వాళ్ళ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేయడంతో పాటు ప్రజల్ని ఎందుకు ఇట్లా జరిగిందని చెప్పేసి ఆరాధిస్తున్నారు. కాబట్టి ఈరోజు నష్టం పార్టీ ఓడిపోయినంత మాత్రాన కేసీఆర్ గారికి ఒక్కళ్ళకే జరగట్లే. ఈ రాష్ట్రంలో ఆ రోజు ఏమరపాటున పొరపాటున వేసిన ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు, అయ్యో ఈ తప్పును ఎట్లా సర్దిద్దుకోవాలి, ఎప్పుడు ఆ సమయం వస్తుందా అని చెప్పేసి.